హలో, మీ SIRI CREATIONS. నమస్కారం అండి. ఈ అమ్మవారు ఎవరా అనుకుంటున్నారు కదా, హైదరాబాద్ బోడుప్పల్లో ఉన్న నిమిషాంబిక టెంపుల్లో ఉన్న నిమిషాంబిక అమ్మవారండి. ఈ అమ్మవారికి నిమిషంలో కోరుకొని 16 ప్రదక్షిణాలు చేస్తే చాలండి, ఎంతటి కష్టమైనా, ఎంతటి కోరికైనా, ఎంత బాధైనా తీరిపోవాల్సిందే. అంత పవర్ఫుల్ అమ్మవారండి, అంత మహిమాన్వితమైన అమ్మవారు. ఈ అమ్మవారికి మే 18న వార్షికోత్సవం జరిగిందండి. ఆ రోజు ఒక భక్తుడు కోరిక తీరినందువల్ల వెండి చీరకి బంగారు తాపడంతో నవరత్నాలు, మణిమాణిక్యాలు, వజ్ర వైడూర్యాలతో అమ్మవారికి చీర చేపించారండి. బంగారు చీర. ఆ చీరలో అమ్మవారు మిలమిలా మెరిసిపోయిందండి. ఆ గుడి పూజారి గారు, వారి సతీమణి మధురిమ గారు ఆ అమ్మవారిని ఇంత బాగా అలంకరించి మనకి చూపించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపాలండి. ఆ రోజైతే సామూహిక కుంకుమార్చన, చండీ హోమం జరిగాయండి. ఆ అమ్మవారికి హారతిస్తుంటే అమ్మవారి కడగంటి చూపు, ఆమె కరుణా కటాక్షాలు, ఆమె అభయహస్తంతో దీవిస్తుంది కదండి మనల్ని అందరినీ. అంత బాగుంది అమ్మవారిని చూస్తుంటే అసలు మాటలు రావట్లేదు. అమ్మవారిని చూస్తూ ఆమె కరుణా కటాక్షాలతో మనమందరము ఆమె కృపకి పాత్రులు కావాలని కోరుకుంటూ thank you.